హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. చాలా రోజులు అయిపోతుందండి లాంగ్ వీడియో అప్లోడ్ చేసి, అసలు టైం కుదరట్లేదనమాట. సరే ఇంక 1 మంత్ అయిపోతే ప్రాపర్గా వీడియోస్ పెడదాంలే లాంగ్ వీడియోస్ అని అయితే అనుకుంటున్నాను అనమాట. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ విలువైన సమయాన్ని నా వీడియో చూస్తూ టైం కేటాయిస్తున్నందుకు అందరికీ చాలా చాలా thank you అండి. ఇంకా నిన్నటి వ్లాగ్ ఏంటి ఇదైతే, నిన్న ఆదివారం కదండి. నిన్న ఏమైందంటే కరెక్ట్గా 11:30 నుంచి వర్షం అనమాట. ఎప్పుడు బయటకు తీసుకెళ్దాం అనుకున్నా సరే మా హస్బెండ్ ఏదో ఒక ఆటంకం వస్తుంది అనమాట. ఒకటి ఇంట్లో పని ఉండడం, లేదంటే ఎవరైనా ఫోన్ చేయడం, లేదంటే కొత్త ఇంటి దగ్గర పని జరగడం, ఇంక ఇలా వర్షం రావడం అనమాట. ఇవాళ అకస్మాత్తుగా సినిమాకి వెళ్దామని అయితే అన్నారనమాట. ఆయన అన్నారేమో కానీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. 3:30కి మా ఆఫ్టర్నూన్ షోకి అయితే వెళ్దాం అనుకున్నాము, అవ్వలేదనమాట. టికెట్స్ తీసేసినవి మళ్ళీ ఇంకా సాయంత్రం 6:30కి అయితే బుక్ చేయించారనమాట. ఇంకా ఈలోపు అయితే మరి మనం రెడీ అయిపోయి వెళ్ళిపోవడానికి అయితే ఉండదు కదండి. వెనకాల చిన్న బాబు కూడా ఉన్నాడు కాబట్టి వాడికి ముందుగానే ఫుడ్ అయితే పెట్టేసి అలానే ఇంట్లో వాళ్ళకి కూడా వంట అయితే చేసేసానండి. కాలీఫ్లవర్ అయితే ఉంది, ఇంకా దానికోసం మసాలా అయితే నూరాను. కాలీఫ్లవర్ టమాటా అయితే వండేసానండి. ఇంకా మా హస్బెండ్ ఏమో ఇంకా టైం ఉంది కదా వెళ్ళడానికి, నేనైతే ఇంక ఈలోపు ఇల్లు గుమ్మాలు తుడిచేసుకుంటాను, కూర కూడా రెడీ అయిపోతుంది కదా అంటే పనియారం చెయ్యి అయితే అన్నారనమాట. ఆల్రెడీ మార్నింగే పప్పు అయితే ఆడానమాట. పప్పు పిండి పులుపుగా లేకపోయినా 11:30కి ఆడాను కదండి. ఇప్పుడు టైము నియర్లీ 4:20 అవుతుందనమాట. సరే బెల్లం అయితే తురిమి పనియారం వేద్దామని చెప్పి అన్నీ రెడీ చేసి పెడితే హస్బెండ్ కొంచెం హెల్ప్ చేశారనమాట. చూసారా, వర్షం నాన్ స్టాప్గా పడుతూనే ఉందండి. వస్తుంది ఆగుతుంది, వస్తుంది ఆగుతుంది అనమాట. ఇలా అయితే ఉంది. ఇంకా చెమ్మకి ఇల్లంతా ఒకలా అయిపోతుంది కదా, 2-3 సార్లు తుడవడమే సరిపోతుంది. ఎందుకంటే ఫ్రంట్లో బాల్కనీ లాగా ఉంటే పర్వాలేదు, డైరెక్ట్గా డోర్ వల్ల ఏంటంటే ఇంకా వచ్చి అక్కడ కాళ్ళు తుడుచుకుని లోపలికి అయితే వస్తూ ఉంటారు కదా. ఇంకా ఇంట్లో ఒక జనం ఎక్కువ ఉన్నామంటే అటు ఇటు తిరుగుతూనే ఉంటారు కదండి. ఇంక ఇలా అయితే ఉంది వర్షంతో, అస్సలు ఎక్కడ తగ్గట్లేదు అనమాట. మార్నింగ్ అంతా ఎండగాస్తుంది, ఇలా ఈవినింగ్ టైంలో అయితే వర్షం పడుతుంది. చేలు కూడా బాగా మునిగిపోయినాయండి వర్షం వల్ల. ఇంకా మా చిన్నును కూడా రెడీ చేసేసాను మార్నింగే, వాడు పడుకుని పోయాడు అనమాట. ఇంక లేచిన తర్వాత కొంచెం అన్నం పెట్టేసి ఇంకా వెళ్ళట్లేదు కదా అని చెప్పి ఇంకా ఆ బట్టలు కూడా మార్చలేదు, అలానే ఉంచేసాను వాడికి. ఇంకా నైట్ అయితే కనుక 6:30కి మూవీకి వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత మా చిన్న చిన్నమ్మ వాళ్ళ ఊర్లో ఇలా జాతర జరుగుతుందనమాట. వాళ్ళు మార్నింగ్ నుంచి రమ్మంటున్నారు, వర్షం వల్ల మేము వెళ్ళలేదు, ఎందుకంటే బాబుని తీసుకుని వెళ్ళడం ఎందుకులే వర్షంలో అని. మూవీకి ఎలా వెళ్ళామేమో అనుకుంటారేమో, వర్షం తగ్గిన తర్వాత మూవీకి వెళ్ళామండి. ఇంకా నైట్ 9కి అయిపోద్ది కదా, గుడిలో అయితే 12 వరకు ఉంటుందన్నమాట. ఇంకా సరే 9కి అయింది కదా అని చెప్పి దండం పెట్టుకుని వద్దాము, దర్శనం చేసుకుని వద్దామని చెప్పి అయితే వెళ్ళాము. మునీశ్వరుడు అండి నిజంగా ఎంత బాగా చేశారు అంటే అంతా రెడీగా అయిపోయింది అనుకుంటా అందరూ వెయిట్ చేస్తున్నారు. ఒక పూజారి మీదకి అమ్మ దేవుడు వస్తారంట, ఆయన వచ్చేంత వరకు అయితే అందరూ అలా వెయిట్ చేశారనమాట. పిండి దీపాలు పెద్ద పెద్ద దీపాలు అయితే పెట్టారండి. అలానే మొక్కుకున్న వాళ్ళు గుర్రాలు, బొమ్మ గుర్రాలు ఉంటాయి కదండి, అవి ఇస్తారంటారంట. ఇంకా ముందు వెళ్తుంటే నాకు కొంచెం పూర్తిగా తెలిసి ఉండదు, నేను సగంలో వెళ్ళాను కదా. అక్కడ కూడా చాలా బాడి బాడిగా బురద బురదగా ఉందన్నమాట. ఇంకా వాన వల్ల ఏంటంటే చేయాల్సిన ప్రోగ్రామ్స్ కూడా వాళ్ళు ఆపేశారు, రేపు చేద్దామన్నట్టుగా అనౌన్స్మెంట్ ఇచ్చేసారనమాట. ఇక్కడంట ఒక పంది, ఒక మేక, ఒక కోడి అయితే బలిస్తారంటండి. మేము వెళ్ళేసరికి 2 పందులు దించుతున్నారనమాట వ్యాన్లో, పెద్ద పెద్దవి అడవి పందులు అంటండి. నార్మల్గా విలేజెస్లో ఇలాంటి జాతర జరిగితే పుట్టింటి నుంచి ఆడపడుచులు ఎలా వస్తారో ఈ ఊర్లో కూడా అంతేనండి, ఆడపడుచులు అందరూ వస్తారంట. ఎక్కడెక్కడి నుంచో వచ్చారనమాట జనం. నిజంగా ఇలా డేక్షాల్లో ఇవి గిన్నెలు ఉన్నాయి కదండి, వీటిల్లో పిండి దీపాలు, పెద్ద పెద్ద దీపాలు అయితే పెట్టుకుని మొక్కుకున్న వాళ్ళు ఇలా తీసుకొచ్చి గుడి చుట్టూ 3 సార్లు తిరిగారనమాట. మేము వెళ్ళేసరికి సగం అయిపోయింది. ఎంత పెద్ద పెద్ద పిండి దీపాలు చేశారంటే ఇవి ఇంకా చిన్నదండి, మేము ముందు చూసినవి కూడా చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. అలానే గుర్రపు బొమ్మలు కూడా చూసాము. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం.